Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి పాల ముంజులు అనేది ఎలా రెడీ చేయాలో చూద్దాం రండి. తయారీ విధానం చూద్దాం. తయారీ కోసం అయితే కనుక ఇక్కడ మనకి చూసారు కదా, ఎంతో కమ్మగా టేస్టీగా చాలా బాగుంటాయి ఈ పాల ముంజులు కూడా. చాలా చాలా ఈజీ అండి. తయారీ విధానం చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ 2 స్పూన్ల వరకు పంచదార, 3 యాలక్కులు చూసారు కదా, అది మనం పాల్లో వేసుకుని కలుపుకోవడం కోసం ఫ్రెండ్స్. ఇక్కడ పాలు 2 కప్పుల వరకు, కొబ్బరి తురుము 2 కప్పులు. ఇక్కడ రవ్వ తీసుకున్నాను ఫ్రెండ్స్, 1 కప్పు, పావు తక్కువ కప్పు బెల్లం. అంతేనండి. తయారీ విధానం చూద్దాం. తయారీ విధానంకి వచ్చేసరికి మనం కొబ్బరి నూనె చేసుకోవాలి కదా లోనకి, పూర్ణంకి, పాల ముంజల కోసం. దానికోసం పావు తక్కువ కప్పు బెల్లం అనేది వేయాలి. దాంట్లోనే 1 టీ స్పూన్ వాటర్ వరకు వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. మనం తురుముకున్న బెల్లం కాబట్టి గమ్మునే మనకి కరిగిపోతుంది. ఎక్కువ నీళ్ళు వేసామంటే టైం పడుతుంది ఫ్రెండ్స్. చూసారా, బాగా కలుపుకోవాలి. అలా కలుపుతూనే మనకి బెల్లం కరిగితే చాలు ఫ్రెండ్స్, ఏమీ పాకం అవసరం లేదు. బెల్లం కరిగిన తర్వాత వెంటనే మనం కొబ్బరి అనేది వేసేసుకోవచ్చు. బెల్లం కరుగుతూనే కావాలి, బెల్లం ఎక్కడ ముక్కలు లేకుండా చూసుకోండి, అంతే. పాకం ఏమీ అవసరం లేదు. ఈ పాల ముంజులు ఇలాగే బాగుంటాయి ఫ్రెండ్స్. పాల ముంజులు అంటే కొబ్బరితోనే కాదు, పూర్ణంతో చేసుకోవచ్చు, పెసరపప్పుతో చేసుకోవచ్చు, మన ఇష్టం ఫ్రెండ్. డ్రై ఫ్రూట్స్తో కూడా చేసుకుంటారు. నేనైతే ఈ వీడియోలో కొబ్బరి నంజుతో చూపిస్తున్నాను ఫ్రెండ్స్, కొబ్బరి బెల్లంతో. చూసారండి, ఇలాగా మనకు 2 కప్పులు కొబ్బరి ఉంది కదా, 2 కప్పుల వరకు కొబ్బరి ఉంది కదా ఫ్రెండ్స్, వేసేయండి. వేసేసి బాగా కలపాలి. అది దగ్గర పడేంత వరకు కలపాలి ఫ్రెండ్స్. ఎక్కువ టైం తీసుకోకుండా తక్కువగా త్వరగా అయిపోతుంది. ఎందుకంటే మనకి కరెక్ట్గా కొలతలుగా చేశారంటే, ఈ కొలతలతో చేశారంటే ఎగ్జాక్ట్లీ మీకు వచ్చేస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ కొలతలు మిస్ అవ్వకుండా చేయండి, అప్పుడే మనకి బాగా వస్తుంది. పాల ముంజులు అనేది చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మనకి ఒకరోజే కాదు, రెండో రోజు కూడా తినొచ్చు ఫ్రెండ్స్, అంత బాగుంటాయి. తోపు కూడా అంత గమ్మునేమి పాడవదు, ఎందుకంటే మనం ఇదైతే కొంచెం ఉడికి ముద్ద అవుతుంది కాబట్టి పాడవదు. మనం అది పాల్లో వేసినా కూడా సెకండ్ డే కూడా ఏమవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ 3 యాలకులు కూడా దంచి వేసేసాను, ఫ్లేవర్ కోసం బాగుంటుంది.
ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా వస్తుంది ఏంటి అనేది కామెంట్ చేయండి. బాగా ఉడికిపోవాలి. ఉడికాక అలా ముద్ద అవుతే చాలు. ఉడగ్గా ఉడగ్గా మీకు టైం పడుతుంది అనేసి నేనైతే ఇంత వీడియో చూపించాను. మొత్తం ప్రాసెసింగ్ మనకి టైం అనేది పడుతుంది ఫ్రెండ్స్. చూసాడా, అది రెడీ అయిపోయింది. సైడ్ పెట్టేసుకొని మనకి ఇక్కడైతే రవ్వ ఉడకబెట్టుకోవడం కోసం 1.5 కప్పు వాటర్ వేస్తాను ఫ్రెండ్స్. ఒక కప్పు వేసాను కదా, ఇంకొక హాఫ్ కప్పు. నెక్స్ట్ వచ్చేసరికి 1 కప్పు వరకు పాలు. మీరు కప్పున్నర పాలు, 1 కప్పు నీళ్ళు కూడా తీసుకోవచ్చు. చూడండి, 2 స్పూన్లు పంచదార అన్నాను కదా, అవి 2 స్పూన్లు పంచదార వేసేస్తున్నాను ఫ్రెండ్స్. తోపు కోసం మనకి కొంచెం స్వీట్నెస్ వస్తుంది, ఎక్కువగా రాదు. ఇంతే చాలు, ఎందుకంటే పైన అలా లేకుండా ఉంటుంది కాబట్టి. మీరు ఇంట్లో చేసుకునేటట్టే ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. ప్రసాదానికైతే మీరు కొబ్బరి నంజులనే పచ్చార్త కర్పూరం ఉంటుంది కదా, పచ్చకర్పూరం కొంచెం చిటికెడు వేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది. నేను ఇంట్లోకి ఏదో సరదాగా తినడం కోసం చేస్తున్నాను కాబట్టి ఇలా చేస్తున్నాను. రవ్వ వేసేయండి, పాలు వేడెక్కితే చాలు, ఏమీ మరిగా అవసరం లేదు. చూసారు కదా, ఎలాగైతే మనకి కొంచెం మరిగితే సరిపోతుంది. పాలు మరిగి వెంటనే కొంచెం వేసేసారంటే ఎక్కడా ఉండలు కట్టకుండా ఎక్కువ ఎగ్జాక్ట్లీ మనకి ఎలా ఉడకాలో అలా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ 2 కప్పులున్నర అయినాయి, ఒక కప్పుకి 2 కప్పులున్నర మనకి ఈ కొలత అయితే ఎగ్జాక్ట్లీ కొలతగా అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి. ఈ విధంగా కొలతలతో చేసినప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. నూనె కూడా ఏమీ లాగదు ఫ్రెండ్స్, ఏమీ భయపడవసరం లేదు. ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో. పాల ముంజలకి ఇలా పాల్లో ఉడికితేనే బాగుంటుంది ఫ్రెండ్స్. రవ్వ అనేది పాల్లో ఉడుకుతుంది, అందుకోసమే పాల ముంజలు అని అంటారు నాకు తెలిసి అయితే. చూసారు కదా, మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇక్కడ మనకి ముంజలు చేసుకోవడానికి, పాల ముంజలు చేసుకోవడానికి ఎగ్జాక్ట్లీ అయింది. స్టవ్ ఆపుకుని సైడ్ని పెట్టేసుకుంటే కొంచెం చల్లారేటప్పటికే మనం ఇది ఉండలు చేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్.
మనకి ఇలా తీసుకున్నది చిన్న చిన్న ముద్దలుగా, మీరు ఎంత సైజ్ అయితే చేయాలనుకుంటున్నారో ఆ సైజ్ తీసుకోండి ఫ్రెండ్స్. నేనైతే కొంచెం పెద్ద సైజే చేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువగా అంత స్వీట్ తినేవాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి మనిషికి 2-3 వచ్చినా చాలు కాబట్టి ఇలా చేస్తున్నాను. చూడండి, మీకు ఇంకా పెద్దవి కావాలంటే కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చెయ్యి కాలుతుంది. మీకు కావాలంటే నేను ఫస్ట్ పెద్ద సైజ్ చేశాను, చిన్న సైజ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగా కొంచెం చిన్నగా చేస్తున్నాను. మీకు ఎలా వీలుగా ఉంటే అలా చేసుకోండి. చూసారా, ఇంతే ఫ్రెండ్స్, నేను ఎక్కువగా చేయలేదు, కొబ్బరికాయకి చేశాను అంతే. మీరు ఎక్కువ జనాలు ఉన్నారనుకునేటప్పుడు దీన్ని డబల్ చేసుకోండి, సరిపోతుంది. ఎక్కువ లేరు కాబట్టి నేను తక్కువ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు కూడా దీన్ని ఎక్కువ డబల్ కానీ త్రిబుల్ కానీ చేసుకోవచ్చు. ఒక ప్లేట్లో వేసేసుకోండి ఇలాగా, ఎందుకంటే ఈ ప్లేట్లోకి మళ్ళీ అది మనం రవ్వ ఉడికిపోయింది కదా ఫ్రెండ్స్, అది తీసుకోవాలి కాబట్టి నేను ఈ ప్లేట్లోకి పెట్టేసి సైడ్ పెట్టేసుకుంటాను. అంతే, మనకి చాలా ఈజీగా అయిపోతాయి, టేస్టీగా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇలా పెట్టేసుకున్నాక అంతే మనకి. చూసారా ఎంత బాగున్నదో కొబ్బరి నంజు, బాగుంది కదా. ఇప్పుడు మనం రవ్వ తీసుకుని బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్, మెత్తగా సాఫ్ట్గా ఎగ్జాక్ట్లీ మనం వేసిన కొలతకి ఎగ్జాక్ట్లీ సరిపోయింది. అటు ఎక్కువ కాదు తక్కువ కాదు, మనకి ఏ ఒక్క ముద్ద అంత మిగిలింది ఫ్రెండ్స్ అంతే. అంటే ఒక గోలికాయ అంత తప్పితే నాకు అసలు ఏం మిగలలేదు. ఇది ఎగ్జాక్ట్లీ కొలతగా అయితే సరిపోయింది. చూసారా, బాగా అలాగ మసులుకుంటూ దాంట్లో పెట్టేస్తామే, మనకి ఏ కష్టమేమి కాదు. వేడిగా ఉంటే కనుక కొంచెం చలారాగా చేసుకోండి, పర్వాలేదు. చూసారా, అలాగ రౌండ్గా అంటుకుంటూ మనం దాన్ని అలా నొక్కి ఆ పూర్ణం అనేది పెట్టేసేయాలి. అంటే కొబ్బరి అనేది, కొబ్బరి నంజు అనేది మధ్యలో పెట్టేయాలి. కొంచెం చిన్నగానే తీసుకోండి రవ్వ, ఎందుకంటే పాల ముంజలకి ఇవి తక్కువగా స్వీట్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. దాన్ని మనం అలా ఒత్తేసుకుంటే కనుక అతిక్కుపోతుంది. అన్నీ కూడా అదే విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే బాగుంటుంది. చూసారా, అన్నీ కూడా అదే విధంగా చేసుకోండి. మనకి ఒక్కటైతే నేను పర్ఫెక్ట్గా చూపించగలిగాను, అన్నీ చూపించడానికి మీకు చాలా టైం పడుతుంది కదా ఫ్రెండ్స్. ఎక్కడా గ్యాప్ లేకుండా క్లోజ్ చేసుకోండి, అప్పుడే మనకి బాగుంటుంది. మీరు పెద్దగా కావాలంటే ఇంకా పెద్దగా చేసుకోండి, లేదా ఇంకా చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోండి. నేనైతే ఈ సైజే చేస్తున్నాను. చూసారా, ఆ విధంగా మీకు ఎలాగ అనుకూలంగా అవుతుందో అనుకూలంగా చేసుకోండి ఫ్రెండ్స్. ఏమీ పెద్ద టైం ఏం కాదు, కష్టం అస్సలు కాదు. అంతే, అలా రోల్ చేసేసుకుంటే అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా అంతే ఫ్రెండ్స్, చూసారు కదండి. ఇలాగే అన్నీ కూడా బాల్స్ అనేది చేసేసుకోవాలి. పాల ముంజలు అనేది అన్నీ కూడా ఇలాగ చేసేసుకోవాలి. చేసుకున్నాక డీప్ ఫ్రై చేసుకోవడమే. అన్నీ కూడా 1 by 1 అలాగే చేసేసుకోండి. కింద పెడితే అతుక్కుంటుంది కదా, మీరు కావాలంటే ఆయిల్ అంటించి దానిపైన చేయండి ఫ్రెండ్స్. నేనైతే నాకు అలవాటు కాబట్టి ఇలా చేసేస్తున్నాను. చూసారా, అలాగా మీరు అలా క్లోజ్ చేసుకుంటే చాలు, పెద్ద కష్టమేమి కాదు ఫ్రెండ్స్. తయారీ విధానం అయితే చాలా ఈజీ, అంతే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎలాగా చేస్తారో అంతే టేస్టీగా ఉంటుంది, ఏమీ కష్టం కాదు. పాల ముంజలు అనేది ఒక్క వెరైటీ కాదు ఫ్రెండ్స్, 4-5 వెరైటీ ఉంటాయి. డ్రై ఫ్రూట్స్తో చేసుకోవచ్చు, లేదా మీరు శనగపిండితో ఏపేసి దాంట్లో డ్రై ఫ్రూట్స్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేనైతే కొబ్బరితో చేశాను. చూసారా, శనగపప్పు పూర్ణంతో చేసుకున్నా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే పెసరపప్పు పూర్ణంతో చేసుకున్నా చాలా బాగుంటుంది. అన్నీ కూడా వేసేసుకొని ఇలా పొయ్యి మీద ఆయిల్ ఇక్కడ హాఫ్ కేజీ వరకు ఆయిల్ అనేది తీసుకున్నాను ఫ్రెండ్స్. 1 by 1 వేసుకోండి, కొంచెం గ్యాప్ రానివ్వండి, లేదంటే అంటుకుపోతాయి. ఇలాగా ఒక్క 2 నిమిషాలన్నా వదిలేండి ఫ్రెండ్స్, అప్పటి వరకు మీరు తీయద్దు. ఒక్క 2 నిమిషాలు అయ్యాక కావాలంటే తీసుకోండి. ఎందుకంటే అవి ఏమవుతుందంటే ఊడొచ్చేద్ది ఫ్రెండ్స్, పైన తోపు అనేది కింద అంటుకుని ఊడిపోతుంది. సో కొంచెం వేడెక్కాకే నూనె వేయండి. ఎక్కువ శాతం వేసారంటే కనుక ఊడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చూసారా, వేడెక్కకుండా మనం తిప్పడానికి ట్రై చేసినా అది అవుతలేదు, కింద అంటుకుపోతుంది ఫ్రెండ్స్. సో దానివల్ల బాగా వేడెక్కాక ఆయిల్ అనేది వేయండి. ఎందుకంటే మనకు పచ్చిది అనేది దీంట్లో ఏదీ లేదు, ఎందుకంటే ఆల్రెడీ రవ్వ పోయింది మనకి. చూడండి, మనకి పాల ముంజలు అనేది రెడీ అయిపోయినాయి. కలర్ ఈ కలర్ గోల్డెన్ కలర్ వస్తే చాలు ఫ్రెండ్స్. డార్క్ గోల్డెన్ వచ్చినా పర్వాలేదు, లైట్ గోల్డెన్ కలర్ వచ్చినా పర్వాలేదు, మీ ఇష్టం. మీరు ఎలా తింటారో దాన్ని బట్టి తీసుకోండి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. ఇలా ఇది మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా వచ్చినాయి. మాకు ఒక అన్నయ్య అనేది మెసేజ్ పెట్టారు, ఇలా ట్రై చేయమ్మా అని, ఇది చేయొచ్చు కదా అని చేశాను ఫ్రెండ్స్. చూడండి, మనకైతే పాల ముంజలు అనేది రెడీ అయిపోయినాయి. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ. హెల్దీ ఏంటంటే మనం ఇక్కడ రవ్వ కొబ్బరి వేసాము, ఇమ్యూనిటీ పవర్కి చాలా మంచిది. ఓన్లీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసాం ఫ్రెండ్స్, అంతకు మించి అయితే మనం ఏమీ చేయలేదు. కానీ చాలా టేస్టీగా చాలా బాగుంటాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో.
ఎక్కువగా స్వీట్ లేకుండా మైల్డ్గా ఉంటుంది. మనం ఆరాంగా తినేయచ్చు, అంటే హ్యాపీగా తినేయచ్చు ఫ్రెండ్స్. అలా అని తీపి ఏమీ ఎక్కువగా లేదు. సో తీపి అని అనుకుంటాకి మైల్డ్గా ఉంది కాబట్టి హ్యాపీగా తినేయచ్చు. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక ఎలా వచ్చింది ఏమిటనేది కామెంట్ చేయండి. Thank you friends. ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you.